Right.
That's what.
Telugu Desam చూస్తే తెలంగాణలో కార్డు వదిలేసింది, కంటెస్ట్ చేయలే. సరే, వాళ్ళు చెప్పే రీజన్స్ అంటే ఇప్పుడు మీరు దాంట్లో ఉన్నారు కాబట్టి వ్యూహాత్మకంగా మేము పోటీ చేయలేదు అంటే కాంగ్రెస్ను గెలిపించడం అనే వ్యూహంలో భాగంగా పోటీ చేయలేదా, లేకపోతే మీ నాయకుడు క్రైసిస్లో ఉన్న కారణంగా ప్రస్తుతానికి వద్దనుకున్నారా?
Yes వాస్తవం ఏమంటే తెలుగుదేశం పార్టీ పెద్దలు chandrababu naidu గారు ఆ రోజుల్లో కష్టకాలంలో ఉన్నారు. ఇక్కడ వచ్చి సిస్టమ్ని ఎవరు నడిపిస్తారు? సో అప్పటికే 11th hour అయిపోయింది. 11th hour, 12th hour to 5.
So you are admitting that you have no second rung leadership in Telangana.
No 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 no, ఇక్కడ ఒక అధ్యక్షులు ఉన్నారు, బట్ జాతీయ అధ్యక్షులు ఉన్నారు కదా.
Nitish Reddy నాయకత్వం తెలుగుదేశానికి ఇక్కడ లేదు. అవును,
When he is in trouble, who will take the decision? Your decision
system ఆగకూడదుగా, system ఆగకూడదుగా.
అవును, సిస్టమ్ నడవాలా, నడిపించాలా కదా.
క్రైసిస్ నుంచి మీరు తప్పుకుంటే what does it indicate?
No, తప్పించుకోలేదు. వాస్తవాన్ని రేపు ప్రజలకు మనము రాంగ్ ట్రాక్లో తీసుకువెళ్ళకూడదు. తెలుగుదేశం పార్టీ అంటే పార్టీ ఫర్ ఏ డిసిప్లైన్.
మీకు విషయం తెలుసా, ఇక్కడ 25 లక్షల ఓటర్లు ఉన్నారు తెలంగాణలో తెలుగుదేశానికి.
ఉన్నారు, ఇంకా ఎక్కువ ఉన్నారు, ఇంకా ఎస్, ఇంకా ఎక్కువ ఉన్నారు, ఎస్.
25 లక్షలు నేను రిజిస్టర్డ్ క్యాడర్ నేను చెప్తున్నా, ఏది మీ రికార్డ్స్లో ఉన్న క్యాడర్. ఆ ఓట్లు మీరు వదులుకున్నారుగా,
వదులుకోలేదు, ఉన్న పరిస్థితులకు లేదు, ఉన్న పరిస్థితుల కోసం ఒక అడుగు సైలెంట్గా ఉండడం.
లేదా రేవంత్ రెడ్డి కోసం సాయం చేయాలనుకున్నారు?
ఈరోజు ఏమాత్రం డెసిషన్ తీసుకోలేని పరిస్థితులు ఉన్నాం. మనం ప్రజలకు తప్పుదోవ పట్టించుకోకూడదు. అది ఏం చేసినా Telugu Desam party is meant for discipline అని చెప్పి సైలెంట్ ఉన్నాం.
రైట్, అది వదిలేయండి. మీరు ఏదో కష్టంలో ఉన్నారు కాబట్టి. మీతో పాటు అలయన్స్లో జనసేన ఉంది, tdp, అక్కడ tdp జనసేన అలయన్స్ ఆంధ్రప్రదేశ్లో.
ఎస్
వాళ్ళు ఇక్కడ నుంచున్నారు, కనీసం ఆ 8 మందికి కూడా మీరు మద్దతు ఇవ్వలేదుగా.
ఎస్, అట్లా లేదు కదా. Janasena is individual party, alliance in Andhra Pradesh, but మాతో తెలుగుదేశం పార్టీతో అలయన్స్ ఇన్ తెలంగాణ లేదు కదా.
తెలుగుదేశం కంటెస్ట్ చేయనప్పుడు ఆయన ఎవరితో అలయన్స్లో ఉంటాడు?
ఆయన ఇండివిజువాలిటీ కదా, ఆయన ఇండివిజువాలిటీ, ఆయన అంటే అవును,
బట్ నైతికంగా మీకేమి అనిపిలా, మనం పవన్ కళ్యాణ్ 8 సెగ్మెంట్లో నుంచున్నాడు, మన క్యాడర్ ఓట్లు వేస్తే కనీసం 2 సెగ్మెంట్లు ఆయన గెలుస్తాడు, మనకు అది ప్రైడ్ కదా అని అనిపిలా? అంటే అంత హృదయ వైశాల్యం మీకు లేకపోయిందా?
అది హృదయ విషయాలని కాదు, పరిస్థితులు ఏ ఒక్క పెద్ద డెసిషన్ తీసుకోవడానికి కూడా అది సందర్భం కాదు.
రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తారా? ఇప్పుడు ఆయన బయటకు వచ్చేసారు కదా.
చేయొచ్చు, అది జాతీయ అధ్యక్షుల నిర్ణయం. ఎందుకంటే ఇప్పుడు అన్నీ సాఫీగా ఉన్నాయి, పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. రేపు తప్పకుండా రాష్ట్ర ప్రజల విన్నపం మేరకు చేస్తారు. ఇప్పుడు చూడండి, పెద్ద ఆయన లోపల ఉంటే మీకు ఎంత పెద్ద అజిటేషన్ ఇక్కడ జరిగింది, ఏమి ఎంత
దాని ద్వారానే మీకు అర్థమైంది కదా మీరు ఇంకా ఇక్కడ ఉన్నారు అని.
ఎస్ ఇక్కడ
ఉన్నప్పుడు మీరు కంటెస్ట్ చేసి ఉంటే మీరు నాలుగైదు కనీసం గెలుచుకునేవాళ్ళు కదా, మీ ప్రజెన్స్ ఉండేది కదా.
బెంగళూరులో కూడా ఉన్నాం, బెంగళూరులో కూడా ఉన్నాం, చెన్నైలో కూడా ఉన్నాం, వరల్డ్ వైడ్లో కూడా ఉన్నాం.
మీ జాతీయ పార్టీ అండమాన్లో కూడా ఉన్నారు మీరు, అదే మీరు అండమాన్లో కూడా ఉన్నారు.
ఏమి మీకు లండన్ ఎక్కడ?
కానీ కంటెస్ట్ చేయాలి కదా, కంటెస్ట్ చేయాలి. మీరు ఇక్కడ ఏంటంటే కంటెస్ట్ చేసే అవకాశాన్ని నుంచి దూరంగా జరగటం ఎంతవరకు సమంజసం అని మీరు అనుకుంటున్నారంట?
ఉన్న పరిస్థితులకు చూసిన తర్వాత దానికి ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలని ఆ నిర్ణయానికి జాతీయ అధ్యక్షులు ఒక్క అడుగు మనం ఇక్కడ సైలెంట్ ఉండ అవసరం ఉంది, పరిస్థితులు బాగలేవు, చూసుకొని వెళ్దామని చెప్పి ఆయన పెద్ద ఆలోచనతో సైలెంట్.
లేదా రేవంత్ రెడ్డి గారు సీఎం అయితే మనకి కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోతాం, సో మనం we should support Congress అనే ఏమన్నా అవగాహన అండర్స్టాండింగ్.
ఎందుకంటే నో నో చూడండి, నేను నో చూడండి,
ఇంకా 2018లో వెళ్ళారు కదా ఎలాగో, అప్పుడు నేరుగా వెళ్ళారు, ఇప్పుడు పరోక్షంగా వెళ్ళారా?
2018లో ఎప్పుడు వెళ్ళారు?
2018 కాంగ్రెస్తో పొత్తులోనే కదా వెళ్ళింది.
అప్పుడు అంటే అప్పుడు రాష్ట్రం కోసం చేశారు, రాష్ట్రం మంచి కోసం చేశారు అంత తప్ప. కానీ రాహుల్ గాంధీ గారి మంచి నాయకత్వం ఉంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మంచి కోసం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మంచి కోసం చేశారా?
నో ఒకటే నేను చెప్తాను, chandrababu naidu గారు is meant for a discipline, చాలా బాధ్యత కలిగిన మనిషి. ఆయనకి ఉన్న చెప్పినా కూడా అంత ఈజీగా వినే మనిషి కాదు. ఏది ఎట్లా చేయాలో చాలా ఆలోచనతో ఒకటికి 4 సార్లు రివ్యూ చేసుకొని 4 సార్లు దాని గ్రౌండ్ రియాలిటీ తీసుకొని పనిచేస్తారు. బట్
బట్ మీ కార్యకర్తలు నైరాశ్యంలోకి వెళ్ళిపోయారు కదా ఇక్కడ,
ఎస్ చూడండి, ఇప్పుడు నాయకుడే కష్టాల్లో ఉన్నాడు.
అవునా కాదా?
ఇప్పుడు అటువంటి పెద్ద మనిషికి అరెస్ట్ చేస్తారని ఎవరు ఊహించలేదు. ఇప్పుడు ఆయనే కష్టాల్లో ఉన్నప్పుడు ఏదైనా రాంగ్ ఇండికేషన్స్, రాంగ్ డెసిషన్స్ తీసుకుంటే అస్సలే కార్యకర్త అవి మొత్తం కొలాప్స్ అవుతారు. సో ఒక అడుగు వెనక్కి పోదాం, ముందు ఉన్నది కదా పార్లమెంట్ ఉన్నాయి, కొన్ని ఇంకా ఎలక్షన్స్ ఉన్నాయి, దానికి ఏం కావాలో అది చేస్తామని చెప్పి.
రైట్. ఇప్పుడు మీకేం హామీ లభించింది? మీరు లోకేష్ గారి ఆధ్వర్యంలో వారి సమక్షంలో పార్టీలో చేరారు కదా.
లోకేష్ గారు is a clear man. He told me that నేను మీకు తప్పకుండా అన్న అకామిడేట్ చేస్తానన్నా, మీరు నాతో రాండి, మనం కలిసి నడుద్దామన్నా, మీ అవసరం ఉంది, you are a good minority leader, మనం కలిసి నడుద్దామని నేను ఆయన మాట ఈరోజు కూడా నమ్ముతున్నాను. నేను ఖచ్చితంగా he'll take care.
No, I'm asking about a solid assurance.
Yes, solid assurance.
Whether you are given an assurance or not, I'm asking.
Yes, absolutely absolutely.
ఏం అష్యూరెన్స్ ఇచ్చారు?
ఆయన ఒకటే అన్నారు,
ఎంపీగా కంటెస్ట్ చేయమన్నారా, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయమన్నారా?
ఇలా ఎంపీగా అంటే నా పక్క కాన్స్టిట్యున్సీస్ ఉన్న వాళ్ళందరి ఒపీనియన్ ఏమంటే మైనారిటీ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది, ఎంతో అంతో మైనారిటీ ఓట్ బ్యాంక్ వచ్చి ycp పక్క ఉండాలి అని చెప్పి ఆలోచన చేస్తున్నారు ycp వాళ్ళు. దానికోసం షాజహాన్ ఒకవేళ ఎంపీ కంటెస్ట్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి వాళ్ళు.
Because of your character you are acceptable to the voters of other religions also.
Yes,
మరి అలాంటప్పుడు మీరు బెస్ట్ చాయిస్ అనే విషయాన్ని మీరు కన్విన్స్ చేసి చెప్పగలిగారు ఆయనకి ఎంపీ క్యాండిడేట్ కోసం?
నేను చెప్పలేదండి, నా ఒపీనియన్ నుంచి కాన్స్టిట్యున్సీ కోసం అండి. నీకు ఎందుకు చెప్తానండి చూడండి, నేను the day I left the constituency, ఈరోజు నా టర్మ్ కంప్లీట్ అయింది 2014. ఆ రోజుకి మదనపల్లిలో ఎక్కడన్నా రోడ్డు వేయడానికి రోడ్డు లేదు, మొత్తం డెవలప్ చేసాం, మొత్తం డ్రైనేజ్ ఇచ్చాం, ఇంటర్లింక్ బ్రిడ్జెస్ ఇచ్చాం, పార్క్స్ ఇచ్చాం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, పెన్షన్లు ఇచ్చినాం, అబ్సల్యూట్గా క్లీన్గా పెట్టాం. దాని తర్వాత 2014 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ పార్టీ ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచారు. ఈరోజు మదనపల్లిలో ఏ రోడ్లు కూడా గుంతలు లేని రోడ్లు లేవు.
రెండు సార్లు గెలిచింది ఆయనేగా.
ఎవరు ఇలా తిప్పారెడ్డి ఒకసారి, ఇప్పుడు ఇతను ఒకసారి.
ఒకసారి 19లో
అర్థం 19లో ఇప్పుడున్న ఎమ్మెల్యే గెలిచాడు. 2014 నుంచి 19 వరకు తిప్పారెడ్డి గారు గెలిచాడు.
తిప్పారెడ్డి గారు.
ఎస్, ఏమి చేయలేదు. ఫర్ your kind information, వీళ్ళకన్నా ఫండ్స్ ఉన్నాయా లేదు, కానీ ఎంపీ గారికి సంవత్సరానికి 5 కోట్ల రూపాయలు ఫండ్స్ ఉన్నాయి. మీరు మొత్తం చూస్తే కూడా ఒక 10 సంవత్సరాలకి 50 కోట్లు వస్తాయి. 5 కోట్లు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి వేస్తే కూడా 7 కాన్స్టిట్యున్సీ 35 పోతే ఇంకా 15 కోట్లు మిగులుతాయి. అట్లా మదనపల్లికి 5 కోట్లు ఇచ్చిన దాఖలాలు స్థానిక ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి గారికి లేదు. Nothing, zero.
మదనపల్లికి మిథున్ రెడ్డి ఏమి ఇవ్వాల ఫండ్స్, ఎంపీ ఫండ్స్.
చేయలేదు, ఏం ఇవ్వలేదు, ఏమి చేయలేదు.
మరి ఎక్కడికి పోయినట్టు?
మదనపల్లికి జిల్లా రాకుండా పోవడానికి కారణం పివి మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు. లేదంటే Madanapalle is a identified after Madras ఇది ఉన్న రెజిమ్లో మదనపల్లి.
బ్రిటిష్ వాళ్ళు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చిన ప్రాంతం అది.
ఎందుకంటే Madras was the state headquarters, second was Kadapa district headquarters, administrative point second RDO ర్యాంక్లో 1860లో Madanapalle is identified ఏమి RDO office, sub collector office. ఆ రోజులో సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉంటే చిత్తూరు జిల్లా అప్పటికి కాలేదు. బైఫర్ స్టేట్ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత చిత్తూరు చేశారు. కానీ వేరే Madanapalle deserves to be a district headquarters. దీనికి అన్యాయం చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఇప్పుడున్న ఎంపీ మిథున్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకని మిథున్ రెడ్డి మదనపల్లిని కాకుండా చేయడానికి గల కారణం ఏంటి మీ వైపు నుంచి చెప్పండి.
ఒక్కటి ఏమంటే అప్పుడు మినిస్ట్రీస్ ఇది జరుగుతున్నాయి. ఆయన పాలసీ ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ ఏమంటే, ఏదైనా ఒక్క ఇష్యూలో హెల్ప్ చేస్తే మళ్ళీ సెకండ్ పని చేయడు. జగన్మోహన్ రెడ్డి గారు మౌత్ ఇయర్ వచ్చి మిథున్ రెడ్డి గారు, ఆయన ఆలోచన ఏముంది ఈయనకు బాగా తెలుసు. ఆయన ఏం చేశారంటే తెలివిగా ఇక్కడ అడిగితే మా నాన్న మినిస్ట్రీ పోతుంది, మినిస్ట్రీ ఫస్ట్ కాపాడుకుందాం, కాపాడుకుని తెలివి
ఓకే. సో ఆయనున్న ప్రాంతాన్ని చిత్తూరు జిల్లా అట్నే ఉంచి ఇది మాత్రం అన్నమయ్య జిల్లా కింద కలిపి.
ఎస్ అన్నమయ్య జిల్లాకు తోసేస్తూ అది అక్కడ కాపాడుకుంటూ నేమే ఆయన ఇంట్రెస్ట్ కాపాడుకుంటూ ఒకటికి రెండు
సో జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళకి ఒక పనే చేస్తారు.
అంతే. ఆ పని చేసిన తర్వాత సెకండ్ పని కదా అది చేశాను కదా, ఇంకా ఇది ఎందుకంటే ఆ పల్స్ అనేది మిథున్ రెడ్డి గారికి తెలుసు.
Okay.
It's very close to CM.
So చాలా చాలా క్యాలిక్యులేటివ్గా.
క్యాల్కులేటివ్గా ఫస్ట్ సెల్ఫ్ ఇంట్రెస్ట్ చూసుకుందాం, ప్రజలు ఉండేది ఉన్నారు, వాళ్ళకి ఎప్పుడో వాళ్ళ కథ వాళ్ళు చూసుకుందాం. ఇప్పుడు మాత్రం first me restore to my own interest, నా సొంత అవసరాలు నేను చూసుకుందాం చేసుకుందాం.
సో ఫైనల్గా చెప్పండి, 2024లో ap prediction ఎలా ఉండబోతుంది ఏపీ ఎలక్షన్స్లో?
150 దాటిపోతాయండి తెలుగుదేశం పార్టీ.
150 తెలుగుదేశం.
ఎస్,
అంటే మీ ఒక్కళ్ళవేనా, జనసేనకు కూడా ఒక 10-15 ఇస్తారా?
ఎందుకు ఇవ్వరు? అది వాళ్ళ పెద్దవాళ్ళు కూర్చొని ఆల్రెడీ మాట్లాడుకున్న సంగతి.
మీరు చెప్పేది అలయన్స్ 150 దాటుతుందనా, ఒక్క తెలుగుదేశం?
Alliance now Telugu Desam party is merged with Janasena, this both are one and the same.
అదే భాగస్వామ్యంలో పోతున్నారు, పొత్తులో పోతున్నారు.
Yes, one and the same. Pawan Kalyan గారు కష్టకాలంలో వచ్చి పెద్ద ఆయనతో తోడిచ్చారు. సో ఇంకా పెద్ద ఆయన కూడా ఆయనకు అదే విధంగా ట్రీట్ చేస్తున్నారు. Is a part of us.
Right, thank you Shajahan గారు, thank you very much. So చూసాం కదా, అంటే madabapalli ex mla Shahjahan గారు చాలా డీప్గా వెళ్ళారు. ఆ జిల్లాలో జరుగుతున్న అరాచకాలు, అకృత్యాలు అసలు అంటే కదిలించే అంశం, గుండెల్ని కదిలించే అంశం ఏంటంటే ఒక 300 షాపుల్ని నేలమట్టం చేసి జేసీబీ తోటి YCP sitting MLA ఆధ్వర్యంలో చేయించిన అరాచకం, అది కూడా ముస్లిం ప్రాపర్టీ, వక్ఫ్ ప్రాపర్టీ అరాచకం కారణంగా 1800 కుటుంబాలు రోడ్డున పడ్డాయి.
Muslim minorities
ఈ రోజుకి వాళ్ళకి దిక్కు దివాణం లేదు. ఇది కాక పెద్దిరెడ్డి గారి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న మైనింగ్ ఒకటి, జిల్లాలో తెలంగాణ లీడర్స్ కొందరితో ఉన్న సాన్నిహిత్యంగా వారికి ఇప్పించిన లీజు కారణంగా మైనింగ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ వెళ్ళి ఆ ప్రైవేట్ కంపెనీ సిబ్బంది ముందు చేతులు కట్టుకుని నుంచి ఒక దుస్థితి ఏర్పడింది. గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అలాగే మొత్తం ఇవన్నీ కూడా డీఫంక్ట్ అయిపోయినాయి.
private
అక్కడ ప్రభుత్వ యంత్రాంగం పనిచేయటం మానేసి చాన్నాళ్ళు చివరికి హార్సీల్స్ కూడా కబ్జా పెట్టే ప్రయత్నం చేశారు. అయితే కలెక్టర్ అడ్డుకోవడంతో అది ప్రస్తుతానికి తాత్కాలికంగా అయిందేమో, వాళ్ళు ఈ 3 నెలల్లో చేసినా చేయొచ్చేమో అని అనుమానాలు కూడా మళ్ళీ రిలాక్స్ అయ్యారని కూడా
మళ్ళీ రిలాక్స్ అయిపోయారు. రిలాక్స్ అంటే ఎవరికైతే ఉందో వాళ్ళకి ఇచ్చేసారు.
ఇచ్చేస్తున్నారని చెప్పే ప్రయత్నం జరుగుతోంది. సో ఇదండి వైసీపీ మీద ఓవరాల్గా చిత్తూరు జిల్లాలో ఉన్న ఇంప్రెషన్. మంత్రి పెద్దిరెడ్డిని అలా వదిలేస్తే రేపొద్దున అది ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడిన ఆశ్చర్యపోనక్కర్లేదు. అంటే వైసీపీ ఆధ్వర్యంలోనే ఒక ప్రత్యేక ప్యారలల్ గవర్నమెంట్ అక్కడ నడుస్తుంది పెద్దిరెడ్డి ఆధ్వర్యంలో అనేది షాజహాన్ గారు చెప్తున్నారు. Thank you very much sir.